భయపడుతున్నావా నీ బ్రతుకు గురించి? రేపటి రోజు గురించి నీవు భయపడిపోతున్నావా? నీ తరాల జీవితం గురించి నువ్వు భయపడుతున్నావా? రేపటి రోజు నన్ను ఎలాగ బ్రతకాలి అని నువ్వు భయపడుతున్నావా? నా జీవితం, నాకు ఉద్యోగం లేదు కదా, నా భర్తకి ఉద్యోగం లేదు కదా, మేము అప్పులో ఉన్నాం కదా, మేము కష్టములో ఉన్నాం కదా, మేము రోగాలతో బాధపడుతున్నాం కదా, ఎలా? Praise the Lord. చాలా మంది అలా సైతాన్ని పెట్టిన భయముతో ప్రతిదినం కృంగిపోతున్నావు దేవుని బిడ్డలారా. Praise the Lord. ప్రజల బిడ్డలారా గమనించండి. కానీ యేసు ప్రభు నన్ను నిన్ను అడుగుతున్నాడు తెలుసా, మీరు ఎందుకు భయపడుచున్నావు?
మీరెందుకు భయపడుతున్నారు?
Praise the Lord. దోణిలో నేనున్నాను కదా. Praise the Lord. అమరములో నేనున్నప్పుడు నీకెందుకు భయం? Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. నేను చెప్పే విషయం మీకు అర్థమైందా? నీ దోణిలో యేసయ్య ఉన్నంత కాలం నువ్వు భయపడడానికి అక్కర్లేదు దేవుని బిడ్డలారా. ఆయన అమరములో, ఆయన నాయకత్వములో ఉన్నంత కాలం, నీ కుటుంబమునకు ఆయన నాయకుడిగా ఉన్నంత కాలం, నీ కాలంలో జీవితానికి ఆయన అధికారిగా ఉన్నంత కాలం నువ్వు భయపడడానికి అక్కర్లే.
లేదు.